అందరికీ నమస్కారం అండి. రథసప్తమి రోజు ఆరోగ్యాన్ని ప్రసాదించే గోధుమల దీపం ఎలా వెలిగించుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ఇత్తడి పళ్ళెం తీసుకొని దానిలో 7 జిల్లేడు ఆకులను ఇలా బొట్లు పెట్టుకొని అలంకరించుకోవాలి. మనం ఈ దీపం సూర్యకిరణాలు పడే విధంగా ఆవు పిడకలపై పాలు పొంగించే ప్రదేశంలో ఆరు బయట తులసికోట దగ్గర వెలిగించుకోవాలి. ఆ తర్వాత దానిలో 3 గుప్పెళ్ళు గోధుమలను పోసి దానిపై ప్రమిదలను పెట్టి దానిలో ఆవునేతిని పోసి 2 చొప్పున 7 సార్లు ఎరుపు రంగు ఒత్తులను వేసి వెలిగించుకోవాలి. నవగ్రహాలలో సూర్యునికి గోధుమలు ప్రీతికరం కాబట్టి గోధుమ దీపం వెలిగించినట్లయితే ఆరోగ్యం కలుగుతుంది. స్వామివారికి 7 సంఖ్య ప్రీతికరం కాబట్టి అన్నీ 7 తీసుకుంటారు ఈరోజు. ఆ తర్వాత ఇలా బత్తీతో దీపం వెలిగించి దీపానికి బొట్టు పెట్టి ఎరుపు రంగు అక్షింతలు వేసి ఎరుపు రంగు పువ్వులతో అలంకరించాలి. రథసప్తమి గురించి మరింత క్లుప్తంగా సమంత్రక స్నాన మంత్రం, అర్ఘ్యం, సూర్య నమస్కారాలు, చిక్కుడు రథం, గోధుమల దీపం గురించి నేను క్లియర్గా ఆల్రెడీ వీడియోలు పోస్ట్ చేశాను. అవి కూడా తప్పకుండా వాచ్ చేయండి.